ముందుగా నిరుద్యోగ భృతి వీరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్రంలో నిరుద్యోగ భృతి ముందు వీరికైతే ఇస్తున్నారు. కూటమి అధికారంలోకి రాకముందు వేద పండితులకు నిరుద్యోగ భృతి చెల్లించే హామీ అయితే ఇచ్చింది. దేవాదాయ శాఖ చట్టంలో నిబంధనలు ఆసరాగా చేసుకుని గుడ్ will ద్వారా వేరే పండితులకు ప్రతి నెల 3000 రూపాయలు భృతి చెల్లించడానికి నిర్ణయం తీసుకున్నారు. టీటీడీ నిర్వహిస్తున్న శ్రీవాణి ట్రస్ట్ నిధులతో రాష్ట్రంలో అనేక దేవాలయాలు పునర్నిర్మాణం చేస్తున్నారు. 147 కోట్లు మాత్రమే విడుదల కావడంతో పనులు అయితే ఆగిపోయాయని, మిగతా 11 కోట్లు కూడా విడుదల చేసి ఆలయాల నిర్మాణ పనులు పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. ఈ విధంగా నిరుద్యోగ భృతి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ముందైతే ఇచ్చేదానికి ఏం చేస్తున్నారంటే, ముందు పండితులకు ముందుగా నిరుద్యోగ భృతి నెలకు 3000 రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత మిగిలిన సాధారణ వారందరికీ కూడా నిరుద్యోగులకైతే నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట. సో దీన్ని బట్టి మనకి ఆగస్ట్ నుంచే నిరుద్యోగ భృతి అయితే ఇస్తున్నారు. అయితే ఇది ముందు వేద పండితులకు మాత్రమే. సో ఇది మనకి తాజా సమాచారం. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.